బర్త్డే సెలబ్రేషన్స్ ను బంధుమిత్రుల, కుటుంబ సభ్యుల మధ్య హంగామాగా జరపకుండా ఆ స్పెషల్ డేను కూడా ఏదో ఒక సేవా కార్యక్రమానికి వేదికగా మలచి యూత్లో సేవా స్ఫూర్తిని నింపుతున్నాడు నల్గొండ జిల్లా మిర్యాలగూడ గాంధీనగర్కు చెందిన బీజేపీ దళిత మోర్చా జిల్లా కార్యదర్శి ఉబ్బపల్లి నాగరాజు నంద అనే యువకుడు. ఇప్పటికే 14 సార్లు రక్తదానం చేసిన నంద ఆధ్వర్యంలో స్థానిక 34, 35 వార్డులో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి విశేషమైన స్పందన వచ్చింది. 36 మంది యువకులతో పాటు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ బోక్రే నాగేందర్ కుమారుడు బోక్రే సుమన్ తన సతీమణి సౌమ్యతో కలిసి రక్తదానం చేసి అందరికీ ప్రేరణగా నిలిచాడు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సాదినేని శ్రీనివాసరావు, అసెంబ్లీ కన్వీనర్ సజ్జల నాగిరెడ్డి, చిలుకూరి శ్యామ్, దాసరాజు శివం, ఆర్ఎస్ఎస్ నాయకులు అడ్వకేట్ గూడూరు శ్రీనివాస్, బొట్టు సోములు, చెరుపల్లి కరుణాకర్, డాక్టర్ అంజయ్య, వాకిటి వేణు, బంటు యాదగిరి, వెంకటేశ్వర్లు, పరంగి శ్యామ్, ఉబ్బపల్లి నాగార్జున, మందా శివం, వనం మదన్ మోహన్, రాజశేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ యువత రక్తదానం పట్ల అపోహలను తొలగించుకుని రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని కోరారు. ఆ దిశగా యువతను ప్రోత్సహిస్తున్న ఉబ్బపల్లి నాగరాజు నందాను ప్రత్యేకంగా అభినందిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
రక్తదానం అంటే ప్రాణదానం, రక్తమిచ్చు ప్రతి మనిషి దైవ సమానం. రక్తదానం అంటే ప్రాణదానం, నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం.
మరణానికి చేరువలు మనిషున్న క్షణంలో, మరణానికి చేరువలు మనిషున్న క్షణంలో ప్రాణదీపం నిలిపే రక్తదానం. రక్తదానం అంటే ప్రాణదానం, నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం. రక్తం ఇచ్చిన దాత శక్తిహీనుడవుతాడని భయపడొద్దు, అది ఒట్టి అనుమానం. రక్తం ఇచ్చిన దాత శక్తిహీనుడు.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు, కానీ దానికంటే గొప్పది రక్తదానం. ఎందుకంటే అన్నదానం చేస్తే ఆ పూట వరకే కడుపులో ఉంటుంది, కానీ రక్తదానం చేసిన తర్వాత ఈయన రక్తము జీవితాంతరం ఉంటుంది. తర్వాత రక్తం తీసుకున్న ఆయన మాత్రం మర్చిపోడు. అందుకోసమే అన్ని దానాల కంటే మంచి దానం రక్తదానం. రక్తదానం అంటే రక్తాన్ని పీల్చడం కాదు, రక్తదానం. మన వీడియో కూడా చేసేది రక్తదానం, వేరే పార్టీలు చేసేది రక్తం పీల్చటం. ఆ డిఫరెన్స్ ఉంది. భూమి మీద, లోకం మీద అన్ని మతాలు ఉన్నాయి.
కానీ సాంప్రదాయాలు ఒక్క దాంట్లో కూడా లేవు. సాంప్రదాయం ఉన్నది మన హిందువులే. హిందూ సాంప్రదాయం కానీ హిందూ మతం అయితే ఎట్టి పరిస్థితుల్లో కాదు. తర్వాత ఇది ఇప్పుడున్న సైన్స్ కంటే చాలా గొప్పది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. కాకపోతే మనం దాన్ని తెలుసుకోవాలి. సింపుల్. మన జీవితంలో ప్రతిరోజు లేచిన నుంచి మళ్ళీ మనం పడుకునే వరకు ప్రతి పనిలో కూడా సాంప్రదాయం ఉంది, సైన్స్ ఉంది. ఇప్పుడు మన కట్టడాలు ఉన్నాయి హిందూ దేవాలయాన్ని, ఇప్పటికీ అర్థం కాని విషయాలు చాలా ఉన్నాయి. సైంటిస్టులు తల బద్దలు కొట్టుకొని చస్తుర్రు, దీని మీద పెద్ద రాళ్ళు అంత పైకి ఎట్లా పోయినాయి. అంత మంచి సాంప్రదాయము. మన సాయంత్రం సాంప్రదాయాన్ని మనము వదిలిపెట్టొద్దు. ఎక్కువ అందరికీ తెలిసేటట్టు మనం ప్రయత్నం చేయాలి.
చెప్పినట్టుగా ఒక పర్వదినం, మంచి దినం, సుదినం. దీనికి మహత్తరమైన కార్యక్రమం చేపట్టిన నందకి మనం ధన్యవాదాలు చెప్పక తప్పదు. రక్తదానం చాలా గొప్పది. ప్రతి మానవుడికి కూడా తన రక్తాన్ని సంవత్సరానికి 2 నుంచి 3 సార్లు ఇచ్చే అవకాశం ఉంది. ఈ రక్తం వల్ల ఏమవుతుంటుందంటే అపాయంలో ఉన్న వారికి చేదగా ఉంటుంది, దాని తర్వాత పునర్జీవనాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి వయసును బట్టి, వారి శక్తిని బట్టి సంవత్సరానికి 2 నుంచి 3 సార్లు ఇవ్వచ్చు కదా సార్.
గాంధీనగర్లో ఉబ్బపల్లి నాగరాజు అలియాస్ నంద ఆధ్వర్యంలో 34, 35 వార్డులలో యువకులతోటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నందాకి, యువతకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రక్తదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే రక్తదానం చేస్తే కొత్త ఉత్సాహం వస్తూ ఉంటుంది. మన దగ్గర నుంచి ఒక 300 మిల్లీల రక్తం పోతే మళ్ళీ 300 మిల్లీలు వెంటనే ఫామ్ అయిపోతుంది. దీనివల్ల ఎవరికి నష్టం ఉండదు. తర్వాత ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళని మనం ఆదుకున్నట్టు అవుతుంది. యాక్సిడెంట్ అయిన వాళ్ళను, అదేవిధంగా గర్భకోశ వ్యాధులకు గురైన వాళ్ళను, తర్వాత రకరకాల బ్లడ్ అవసరమైన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రాణదానం చేసినటువంటి విషయాలు ఇవి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానం చేయడం అనేది ప్రాణదానం చేయడం.
ఈరోజు ఈ రక్తదాన మెగా శిబిరంను ఏర్పాటు చేసినందుకు మన ఉబ్బపల్లి నాగరాజు, మనం ముద్దుగా పిలుచుకునే నంద, ముందు వారికి అభినందనలు తెలుపుతూ, అలాగే ఇట్లాంటి సేవా కార్యక్రమాలు అనేకం చేయాలని చెప్పేసి అతను చేయడానికి ఈ గాంధీనగర్ ప్రజలందరూ కూడా అతన్ని వెన్నంటి ఉండాలని చెప్పి కోరుకుంటూ.
అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఇంతమంది యువత బ్లడ్ ఇవ్వడం, రక్తదానం అన్ని దానం కంటే రక్తదానం గొప్పది. ఆ దానంలో ఈ గాంధీనగర్ ఇది స్లమ్ ఏరియా, చాలామంది స్లమ్ ఏరియాగా భయపడతారు. కానీ అదేం లేకుండా నిస్సందేహంగా నిస్సంకోచంగా నిజంగా కూడా ఎంతో సంతోషంతో ఈ యువత రక్తదానం చేస్తుంది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి అందరినీ కార్మికంగా చేసిన నందకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ.
ఉబ్బపల్లి నాగరాజు అలియాస్ నంద ఆధ్వర్యంలో ఈరోజు మహత్తర కార్యక్రమం రక్తదానం అనే కార్యక్రమం తమ్ముడు చేపట్టడం చాలా ఆనందదాయకం. మొదటగా ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు జరుపుకోవాలి. మనం తెలిసో తెలియకో మన తల్లిదండ్రుల్ని మనం ఎప్పుడు కూడా సంతోషపెట్టలేము. కానీ మనం పుట్టినరోజు మాత్రం వాళ్ళ మొహంలో చిరునవ్వు ఉంటుంది. అదే ప్రత్యేక దినంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజులు జరుపుకోవాలి. ఆ జన్మదినానికి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఇలాంటి మహత్తర కార్యక్రమం మానవీయ కోణంలో మనుషులందరూ కూడా ఈ నందలాగా ఆదర్శంగా తీసుకొని తమ పుట్టినరోజు నాడు రక్తదానం కానీ అన్నదానం కానీ ఇతరత్ర కార్యక్రమాలు నిర్వహించాలని.
ఈరోజు స్థానిక గాంధీనగర్లోని ఉబ్బపల్లి నాగరాజు మిత్రుడు నందా గారి ఆధ్వర్యంలో నందా పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. భారతీయ జనతా పార్టీలో ఎంతో చురుగ్గా ఉంటూ నరేంద్ర మోడీ గారి ఆశయాల నిమిత్తం పనిచేసుకుంటూ తన పుట్టినరోజుకు ఏదైనా ఒక ప్రత్యేకత ఉండాలని ఆలోచిస్తూ ప్రతిసారి కూడా పుట్టినరోజును డిఫరెంట్గా చేసుకుంటూ ఈసారి మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం యువతలో ఒక ఉత్సాహాన్ని కలిగించే విషయం ఇది. అలాగే గతంలో కూడా నంద కరోనా విషయంలో కూడా ఎంతో శ్రమకూర్చి ఎట్లయినా సరే నా ద్వారా 10 మందికి సాయం అందాలని చెప్పేసి ఒక మంచి మనసుతోని ఎంతోమందికి సాయాన్ని అందిస్తూ డిఫరెంట్గా ప్రతి క్షణం కూడా ఏదైనా సరే నూతనంగా ఆలోచిస్తూ యువతలో ఒక ఉత్సాహాన్ని నింపుతూ అందరి బాట అనిపించుకుంటూ ఈ వాడలో ఒక మంచి పేరు తెచ్చుకుంటూ.
ఈరోజు ఉబ్బపల్లి నాగరాజు నంద పుట్టినరోజు కార్యక్రమం సందర్భంగా భారతీయ జనతా పార్టీ మరి పుట్టినరోజు చేసుకుంటూ తన వంతు బాధ్యతగా మరి ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, ముఖ్యంగా రక్తదానం అనేది ప్రాణదానం చేసినట్లే. ఎందుకంటే రక్తం ఏదో ఆర్టిఫిషియల్గా తయారయ్యేది కాదు, ఒక వ్యక్తి నుండి మరో వ్యక్తికి ఇస్తేనే రక్తం అనేది వస్తుంది. అనేక సందర్భాల్లో ప్రాణాపాయ స్థితిలో రక్తం అందక మరి చనిపోయే పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా యువత రక్తాన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి వ్యక్తి రక్తాన్ని దానం చేసినట్లయితే మనకు కూడా ఏ రక్తం అనేది మనకు కొత్త రక్తం అనేది వస్తుంది. యువకులకు మరి ఖచ్చితంగా ఒక ఆదర్శప్రాయంగా ఉండాలంటే అందరూ కూడా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చి ప్రాణదాతలుగా మారాలని.
ఈరోజు గాంధీనగర్లో 34, 35 వార్డులలో కలిపి ఉబ్బపల్లి నంద అన్నగారి జన్మదిన సందర్భంగా తన జన్మదిన సందర్భంగా బాంబులు మరియు కేకులు అంటూ హంగు ఆర్భాటం లేకుండా ఒక ప్రాణాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ఈరోజు గాంధీనగర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రతి 7 నిమిషాలకు ఒకసారి రక్తం అందక మరియు ప్లేట్లెట్స్ అందక ప్రతి ఒక్క నిండు ప్రాణం కోల్పోతున్నారు. కావున 18 సంవత్సరాలు నిండి 50 కేజీల బరువు ఉన్న ప్రతి ఒక్క యువత ముందుకు వచ్చి రక్తదానం చేయాలని కోరుతున్నాము. కావున కులం లేదు, మతం లేదు, మానవత్వమే మన మతం. కాబట్టి యువత ముందుకు వచ్చి మరియు మహిళలు కూడా ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి నిండు ప్రాణాన్ని కాపాడాల్సిన కోరుతున్నాం. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసిన మన ఉబ్బపల్లి నంద గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
ఫౌండేషన్ టీం సభ్యుడు, వైస్ ప్రెసిడెంట్ మన గాంధీనగర్ ఉబ్బపల్లి నాగరాజు నందమామ పుట్టినరోజు సందర్భంగా గాంధీనగర్లో రక్తదానం అనేది తన పుట్టినరోజు సందర్భంగా చేస్తున్నారు. ఈ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మనకి ఎమర్జెన్సీలో ఎక్కడైనా ఇప్పుడు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా ఇవ్వరు. మన ఫ్యామిలీ మెంబర్స్ కోసమే మనమే ఇవ్వాలి. ప్రతి ఇంటికి ఒక రక్తదాత, ప్రతి ఇంట్లో ఒక రక్తదాత తయారు చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మిర్యాలగూడ స్థానికంలో గాంధీనగర్లో 37, 34, ఈరోజు మిర్యాలగూడలో గాంధీనగర్ 37, 34, 35 వార్డులలో ఉబ్బపల్లి నంద నాగరాజు ఆధ్వర్యంలో మెగా శిబిరం అంటే రక్తదానం చేయడం అనేది చాలా గొప్పతనం. నందగారు ఈ కార్యక్రమాన్ని చేయటం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజులలో దరిదాపు ఎండలు కూడా తీవ్రతగా ఉన్నది, బ్లడ్ పర్సంటేజ్ కూడా చాలా వరకు తగ్గే అవకాశాలు ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దరిదాపు 100 మందితోటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా అభినందన ఉంది. మా విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో మేము వీరికి కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉపనంద గారు ఈ కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఉబ్బపల్లి నంద అలియాస్ నంద నాగరాజు గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి చాలా విజయవంతంగా 25 మందితోటి ఈరోజు రక్తదాన దాతలని తయారు చేసి ఈరోజు రక్తదానం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో రక్తం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ యొక్క స్లమ్ ఏరియాలో కూడా ప్రజల్ని మోటివేట్ చేసి యువతని చెడుదారి నుంచి మోటివేట్ చేస్తూ ప్రజల్ని రక్తదానం చేయాలనే ఒక కాన్సెప్ట్ పెట్టుకొని ప్రజల్ని అవేర్నెస్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు నందగారి పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు.
ప్రతి ఒక్కరి బాధ్యత. రక్తం ఇవ్వని వాడికి అసలు దేశంలో ఉండే హక్కే లేదు. ఎందుకంటే ఇవాళ రేపు రోడ్ యాక్సిడెంట్స్ చాలా అవుతున్నాయి. ప్రతి రోడ్ యాక్సిడెంట్లో రక్తం అనేది చాలా అవసరం. సో రోడ్ యాక్సిడెంట్స్ ఎంత పెరుగుతున్నాయో దానికంటే ఒక 100 రెట్లు ఎక్కువ రక్తం అవసరం ఉంటుంది. ఎందుకంటే రోడ్ యాక్సిడెంట్సే కాకుండా క్రిటికల్ సిక్నెస్, క్రిటికల్ ఇల్నెస్ వల్ల హాస్పిటలైజ్ అయ్యే వాళ్ళకు కూడా రక్తం చాలా చాలా అవసరం ఉంటుంది. కానీ మన దుర్భాగ్యం ఏంటంటే మన దేశంలో జనాభా చాలా ఎక్కువ, కానీ ఆ జనాభాకు తగ్గట్టుగా రక్తం అవైలబిలిటీ లేదు. సో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి బయటికి వచ్చి రక్తం ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ బర్త్డేలకు ఓల్డ్ ఏజ్ హోమ్లకు పోయి కేకులు కట్ చేసి ఫోటోలు దిగేటట్టుగా ప్రతి మీ బర్త్డే రోజున వెళ్ళి రక్తం ఇచ్చి ఫోటోలు దిగితే అది మీరు జస్ట్ మీ సోషల్ మీడియా బూస్టింగే కాదండి, నిజంగా కూడా పబ్లిక్ లైఫ్కి బూస్టింగ్ వస్తుంది.